జగన్ ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీలపై జరిగిన దాడులు, అన్యాయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని సమతా సైనిక్ దళ్ నేతలు కోరారు. తమకు సంబంధించిన 27 పథకాలను జగన్ ప్రభుత్వం తీసేసిందని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు పాలేటి మహేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ వాటిని పునరుద్ధరించాలని కోరారు. నా ఎస్టీ, నా ఎస్సీ అని గొప్పలు చెప్పుకున్న జగన్ తీరని అన్యాయం చేశారని ధ్వజమెత్తారు.
జగన్మోహన్ రెడ్డి దళితులకు ఏదో నేను మేనమామని, నేనేదో ఓడబొడి చేస్తానని చెప్పుకొని అధికారంలోకి వచ్చి 27 పథకాలు రద్దు చేయడం వల్ల మా పిల్లలు చదువుకి దూరం అయ్యారు. మా అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని దూరం చేశాడు. అలాగే ఆర్థికంగా ఎదగకూడదనే ఉద్దేశంతో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు రద్దు చేయడం కానీ, ఎంఎస్ఎంఈ లోన్లు రద్దు చేయడం కానీ, అలాగే మాకు భూమి ఉండకూడదని చెప్పి భూమి కొనుగోలు పథకం రద్దు చేయడం కానీ, 5 సంవత్సరాలు ఒక హిట్లర్ లాగా ఈ రాష్ట్రాన్ని పాలించాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన హయాంలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీల భూములు లాక్కోవడం కానీ, ఎస్సీ ఎస్టీల మీద జరిగిన దాడుల మీద కానీ, వీటి మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలు ప్రతి కుటుంబానికి తెలియాలి.
ఇన్ని జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి కానీ సిగ్గు కానీ ఉన్నట్టు కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేదో ఆయన గొప్ప పనులు చేసేసినట్టు, ఆయన ఈ రాష్ట్రానికి ఏదో చేసేసినట్టు, ఆయన కావాలని జనం ఓడించినట్టు ఇంకా భ్రమంలో బతుకుతున్నాడు. ఎవరో కుర్రోని కొట్టేశారంట, అసలు ఎక్కడ లేని బాధ. ఆ సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే ఏమైపోయావా, సిగ్గులేదా? కోడికత్తి సీనుని 5.5 సంవత్సరాలు జైల్లో పెట్టినప్పుడు ఏమైపోయింది? నీ ఎమ్మెల్యే జైలుకి వెళ్ళేసరికి గుర్తుకొచ్చిందా? ఆ పాపం నిన్ను వెంటాడుతుంది.